Welcome to my channel అండి. నేను Mee Vijayawadaabbayivinodని. ఈరోజు వరలక్ష్మి వ్రతం కాదండి, మా ఇంట్లో మా అమ్మగారు మా వైఫ్ కలిపి వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నారు. ఈరోజు వీడియో వచ్చి వరలక్ష్మి వ్రతం వీడియో అండి. ఈరోజు మా ఇంట్లో పూజా కార్యక్రమము, మా ఇంటికి వచ్చే బంధువులకి పెట్టే తాంబూలము మొత్తం వీడియో మీకు కవర్ చేసి చూపిస్తానండి. ఆ వీడియో మాత్రం ఖచ్చితంగా చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఎర్లీ మార్నింగ్ మా ఆవిడ మా అమ్మగారు కలిసి నైవేద్యానికి కావాల్సిన నా ప్రసాదాలన్నీ రెడీ చేశారండి. ఇంకా ఇవి రెడీ అయిపోయిన తర్వాత నెక్స్ట్ పూజకి కావాల్సిన సామాన్లన్నీ అరేంజ్ చేస్తున్నారు మా వైఫ్. ముందు రోజు ఎలాగో ఇల్లు మొత్తం శుభ్రం చేసేస్తారు కదండి. ఇంకా నెక్స్ట్ దేవుడి దగ్గర పూలు పండ్లు అన్నీ పెట్టి డెకరేషన్ చేస్తున్నారు. ఇదే మీరు చూస్తున్నారు కదా, ఆల్రెడీ మా వైఫ్ మొత్తం ప్రిపేర్ చేస్తున్నారండి దీపారాధనకి కావాల్సిన సామాన్లు అన్నీ. ఈలోపు మా అమ్మగారు వేడివేడిగా పూర్ణాలు వేస్తున్నారండి. అవి కూడా నైవేద్యం వచ్చిన వాళ్ళకి పెడదామని చెప్పి. ఇంకా పూజకు కావాల్సిన సామాన్లన్నీ దేవుడి దగ్గర పెట్టేశారండి. ఇంకా వచ్చిన బంధువులకి గిఫ్ట్స్ ఇవ్వడానికి చిన్న కుంకుమలు తీసుకున్నారు మా ఇంట్లో వాళ్ళు. తర్వాత గాజులు, దేవుడికి నైవేద్యం. ఇంకా మా మదరు మా వైఫ్ కలిసి రెండు శారీస్ తీసుకున్నారండి. లే ఇంకా తర్వాత గోల్డ్ తీసుకున్నారు. గోల్డ్ అంటే రెండు రూపులు అండి, ప్రతి సంవత్సరం వాళ్ళు కట్టుకుంటారు. చూశారు కదా, మీరు చూస్తున్నారు కదా. ఇంకా ఇంట్లో వాళ్ళు షాప్కి వెళ్ళిపోవాలంటే ముందుగా మా అమ్మగారు ఆయనతో అక్షింతలు ఇచ్చుకొని రూపు కట్టించేసుకున్నారండి.
ఎన్నెన్నో జన్మల బంధం నీది నాది,
ఆ తర్వాత ఫస్ట్ గెస్ట్ మా ఇంటికి వచ్చారండి, లక్ష్మీ కమల గారు. తినొచ్చి మా క్రో బ్రదర్కి వైఫ్. ఇంకా ఫస్ట్ ఇది తినే అండి తాంబూలం తీసుకోవడానికి వచ్చింది.
గాజు వేసుకొని.
ఇంకా నెక్స్ట్ గెస్ట్ వచ్చి మా పిన్నిను మా మరదలండి. మీకు తెలుసు కదా, మీరు ప్రీవియస్ వీడియోస్లో చూస్తూ ఉంటారు కదా, వీళ్ళేనండి మా రోడ్ చివర ఉంటారు.
అందరూ బిజీగా ఉంటారు ఇప్పుడు, అందుకే వచ్చేవారం విడిగా చేసుకోండి, అప్పుడు రండి. ఇచ్చేస్తా. అమ్మో, ఇప్పుడు నాకు ఆ చీరతోని వచ్చే ఓపిక లేదు. కళ్ళు తిరిగిపోతున్నాయి. మేము రానంటే అట్టే చేసుకొస్తా. ఏం పెట్టారండి?
కొంచెం లూజ్ అయింది, కొంచెం బాగా లూజ్ అయింది. స్పెషల్
సాయంకాలం బేబీ అలను మా వదిన.
అదేంటి సాయంత్రం ఇస్తున్నారా?
యాక్చువల్లీ ఫస్ట్ మా అమ్మగారు పూజ చేసి ముగ్గురికి తాంబూలం ఇచ్చారండి. సెకండ్ మా వైఫ్ రెడీ అయ్యి మిగతా వాళ్ళకి ఇంకో ముగ్గురికి ఇచ్చారండి. ఇంకా ఈ ముగ్గురు అయిపోయిన తర్వాత నెక్స్ట్ మా ఇంటికి వచ్చారు కాబట్టి మేము వాళ్ళ ఇంటికి వెళ్ళి తాంబూలం తీసుకోవాలి కాబట్టి మేము కూడా మా ఇంట్లో అయిపోయిన తర్వాత అందరం కలిసి వా అందరింటికి వెళ్ళి తాంబూలం తీసుకుంటామండి. మీకు ఫుల్ వీడియో మొత్తం వీడియోలో వస్తుంది వ్లాగ్ రూపంలో, మీరు ఖచ్చితంగా చూడండి ఫ్రెండ్స్.
ఏంటి
అన్ని వెలిగించి కొబ్బరి.
చింతపండు పులిహోర
అదేంటి అట్టపెట్టెలో పెట్టారు?
ఇంకెవరు వస్తారు?
వస్తారు భారత ఎవరు వాళ్ళు. వాళ్ళు అందరూ ఎప్పుడు వస్తారు?
మళ్ళీ పదకొండింటికో పన్నెండింటికో వస్తారు బయటకు,
సాధారణంగా
అంతేగా.
మీరు వచ్చి కాసేపు రెస్ట్ తీసుకున్నా పర్లేదు.
మన ఇంటికైనా వస్తే ఇచ్చేస్తాం కదా, అది నా బాధ.
వాళ్ళు రారు, ఎందుకంటే టాబ్లెట్ వేసుకుని వస్తారు.
అదే
నాకు ఇప్పుడు ఇస్తా నేను. వాళ్ళ సంగతి నాకు తెలుసు. ఎవరు?
మేము ఇద్దరమేగా.
కింద అమ్మాయి, కింద అమ్మాయి.
మరి చాక్లెట్ కూడా ముగ్గురికి ఇవ్వరు. మళ్ళీ
కింద ఆడుకు వెళ్ళి
ఎక్కలేరు ఇంకా దాని మీద, వాడిని వదిలేయండి, వాడు ఒక్కడు తొక్కుంటాడు.
దానివల్ల
ఏ తీసావా వీడియో? మర్చిపోయినా.
హలో చెప్పండి. తిను వచ్చి మా మేనకోడలు, రీసెంట్గా మ్యారేజ్ అయింది కదా. తన పక్కన కూర్చుంది మా చెల్లి అండి. అంటే తనకి వదిన వరుస అవుతుంది. వాళ్ళ తమ్ముడినే మ్యారేజ్ చేసుకున్నారు. ఇంకా తను కూడా మ్యారేజ్ అయిన తర్వాత ఫస్ట్ వరలక్ష్మి వ్రతం తను కూడా తాంబూలం తీసుకొని సాయంత్రం మా ఇంటికి రమ్మని ఇన్వైట్ చేసింది. ఇంకా మీ అందరం ఇది అయిపోయిన తర్వాత ఎవరెవరు మమ్మల్ని ఇన్వైట్ చేశారో అందరి దగ్గరికి వెళ్తామండి. ఫోన్ చేస్తుందేమో, ఫోన్ చేస్తుందేమో. ఇంకా మా ఇంట్లో అందరికీ తాంబూలం ఇవ్వడం అయిపోయిందండి. ఇంకా మమ్మల్ని ఇన్వైట్ చేసిన వాళ్ళ ఇంటికి ఇంకా వెళ్తున్నాము. అందరం కలిసి వెళ్ళాలి కాబట్టి ఇంకా కార్ తీస్తున్నానండి నేను కూడా. ఇంకా అందరం కార్లో వెళ్ళిపోతాము. ఇంకా ఇది వచ్చి మా పిన్ని వాళ్ళ హౌస్ అండి. లాస్ట్ టైం ఇక్కడ మా మదర్ బర్త్డే చేసాం కదా, అదే ఇది. ఇంకా మా పిన్ని షాప్కి వెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళ కోడలు ఫస్ట్ తాంబూలం మా మదర్కి ఇచ్చారు, తర్వాత మా వదినకి ఇచ్చారండి. నెక్స్ట్ థర్డ్ది మా వైఫ్కి ఇచ్చారు. ఇంకా ఇక్కడ అయిపోయిన తర్వాత మళ్ళీ మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాలండి. అక్కడ కూడా ఇన్వైట్ చేశారు మమ్మల్ని. ఇంకా ఇది వచ్చి మా అక్క వాళ్ళ హౌస్ అండి. అక్క అంటే మా పెద్దమ్మ వాళ్ళ అమ్మాయి, మా మదర్కి పెద్ద అక్క ఉంటుంది కదా వాళ్ళ అమ్మాయి అండి. ఇంకా వీళ్ళు కూడా ఇన్వైట్ చేశారు. ఇంకా మాతో వచ్చిన వాళ్ళందరికీ బొట్లు పెట్టి ఆహ్వానిస్తున్నారండి. ఇంకా మా అక్కతో పాటు మా మేనకోడలు కూడా ఇక్కడే వరలక్ష్మి వ్రతం చేసుకుంటుంది. తను వచ్చి మ్యారీడ్, తను హనుమాన్ జంక్షన్లో ఉంటుందండి. తన పేరు కావ్య. ఇప్పుడు మీకు వీడియోలో కనిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఇంకా తనతో కూడా మాతో పాటు వచ్చిన వాళ్ళందరికీ తాంబూలం పెట్టించిందండి.
అన్నీ పెట్టాను.
మామయ్య నన్ను పెట్టమాకు మామయ్య.
ఏ లోపల బుడ్డోడు
కదా.
ఏ లోపల బుడ్డోడు.
లోపల
హాయ్ ఏడుస్తున్నాడు.
ఏడాడు.
పొద్దునే ఈయన కూడా అదే చేసింది.
ఏ నీకెంత కావ్య?
నాకా ట్వంటీ ఫోర్.
అయితే మన ఇద్దరం ఒకటే.
తిన్నారా చేస్తున్నాను
మీరు ఇచ్చేయడం, మీరు ఇవ్వడం అయ్యాక మేము ఇస్తాం.
రా ఫస్ట్ ఆహా, ఆయిల్ తెచ్చింది.
పెట్టించుకుంటావా? కొంచెం పెట్టించుకుంటావా?
పొద్దున్నే కట్టుకుంటుంది మళ్ళీ ఏడుపు.
మా మీ అబ్బాయిని తామమ్మా చూస్తుంది.
ఇలా ఇస్తాను. తర్వాత
సర్లే.
ఏ అక్షంతలు
ఇది నీదా
అవన్నీ నాలుగా?
కవర్.
నేను ఇస్తాను.
మా పాపకి అన్ని చేస్తే నీకేం సరిపోదు.
అమ్మ ఏది ఇచ్చేదా?
అటు అట్లా చూసుకొని ఉంటాడు.
నేను ఆంటీకి ఇచ్చిందిగా. నువ్వు కంగారు పడిపోతున్నావుగా, కంగారులో మర్చిపోయావు.
వద్దు మామయ్య. అయ్యే చేయమా?
ఏమో
వీటికి ఇంకా ఏం ఉండవంటే
మమ్మీ
ఇంకా అమ్మాయిని
అప్పుడు
అదేదో అడుగుతుంది. వాటరా?
నిదానంగా గాలి పడితే
భారతి వస్తారా?
నువ్వు ఆ ప్లేట్లు ప్లేట్లు తీసుకుని పెట్టు అన్ని ప్లేట్.
మా ఇంటికి వచ్చి కడితే కట్టించుకుంటా.
వెరీ గుడ్ నాన్న, ఎవరో కానీ సూపర్ అన్నావు.
పోన్లేరా. ఆ?
అలాగ అలాగ ఉండాలి, అలాగ అనాలి. వాళ్ళు అక్కడి నుంచి వచ్చి కట్టాలి కదా.
ఆహా.
అవునండి, అందుకనే అండి
అంటే ఈడే వచ్చేవాడు.
అందుకే ఇప్పుడు ఈ సంవత్సరం మారిపోయింది.
ఈసారి రా మా ఇంటికే అంటున్నాడు. అది
అక్క దగ్గర నుంచి వచ్చి కట్టించుకోవడం కరెక్ట్ కాదు కదా. అక్క వెళ్ళి కడితే ఆ బంధం ఉంటది, అన్న తమ్ముడు అక్క చెల్లి అనే బంధం ఉంటది.
దేవి ఆహా.
యాక్చువల్లీ అక్క కూడా మా ఇంటికి రావాలి. ఈలోపు మా పూజా కార్యక్రమం అయిపోయింది కాబట్టి వీళ్ళ ఇంట్లో అవ్వలేదని చెప్పి మేము వచ్చాం కదా. ఇంకా ఇక్కడే మా వైఫ్ మా అక్కకి తాంబూలం ఇచ్చేసిందండి.
ఏదా బుడ్డడా
హాయ్ చెప్పు. అగో బాబు వచ్చాడే, బాబు పాప పాప వచ్చింది చూడు. వెళ్ళు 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 పాప.
అయ్యా.
మా ఆవిడ
ఇవి మా తమ్ముడు అలా అలా ఆవిడి మా మరదలు.
అత్తకి కోళ్ళ కోళ్ళకి అత్తకిస్తున్నారు.
ఏంటారా?
ఆ, ఏంటి మామ ఏమైంది?
ఏయ్,
ఇది పెట్టాలా?
సిగ్గుపడుతుంది పెళ్లి కూతురు.
మావయ్య మావయ్య ప్లీజ్ నన్ను తీసే మావయ్య, వద్దు మావయ్య, ఎడిట్ చేయి మావయ్య ప్లీజ్, నన్ను కట్ చేసి పెట్టు.
ఇంకా మా అక్క వాళ్ళ ఇంట్లో అయిపోగానే మా వదిన వాళ్ళ ఇంటికి వచ్చామండి. మా వదిన అంటే ఎలా అనుకుంటున్నారా, మా మమ్మీ వాళ్ళ అక్క వాళ్ళ కోడలండి. ఇప్పుడు వెళ్ళాం కదా వాళ్ళ మరదలు. ఇంకా ఇక్కడ తాంబూలం తీసుకోవడానికి అందరం వచ్చేసాము.
అయిపోయింది. ఇక ఆడుకోండి, ఇంక లేవు, ఇంకెవరికి చెప్పకండి. ఇంకా లేవు కదా.
కాస్త అడ్డం లేకాల్సిన
లేకపోతే పూజలే చేయనివ్వరు ఇక.
ఇద్దరు వస్తారు రండి, మ్యాట్ మీదకి రండి. తీయండి.
నీటి వల్ల ఇంకా పొగ మీద
ఆ కాలు పెట్టమ్మా. చేతుదా
పోయేటట్టు లేదు
ఏ ఉండవే, వెళ్దు కానీ.
ఎవరు?
సరే సరే వెళ్ళు.
గ్రీన్ ఉన్నాయి, రెడ్ అయ్యి కనుక్కుంది.
రెడ్ ఉన్నాయి ఇంకా నువ్వు వచ్చావుగా
ఏ వస్తుంది.
ఏ ఇక్కడ అక్షంతలు పెట్టాను.
ఇక ఇక్కడ ఉంది.
కార్లు లాకేసావా? కార్లు అన్ని ఫోన్లు ఉన్నాయి.
చట్నీ వేసుకోవాలి కదా అందరూ.
అవును, వేసుకుంటే లేదు.
ఏమైంది? ఏమైంది?
నిన్న
తాంబూలం
హారిక,
ఏంటి ఎలా వింతగా కనబడుతున్నాయి.
హారిక పిలువమ్మా. అమ్మని పిలువు.
ఇక్కడున్నా. ఏ యశు ఏ
దా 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 వెళ్దాం దా. వస్తుందా మీ మమ్మీ వస్తుందా?
నీకన్నా నేనే పెద్దోడిని.
షన్నురా.
చూసారు కదండి ఇవాళ వరలక్ష్మి వ్రతం వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇట్లు Mee Vijayawadaabbayivinod అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను.